భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు నామున మీకందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వెంకటపతి, హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తా ఉన్నాను. ఇవాళ మంచిర్యాల జిల్లాను బట్టి ప్రార్థించుకుందాం. అత్యంత కృప కనికరము కలిగిన మా గొప్ప దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. గొప్ప నాయన, స్తుతిస్తా ఉన్నాను. తండ్రి, తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలోని పద్దెనిమిది మండలాలని మూడు వందల ఎనభై రెండు గ్రామాలని జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. ఎవరికైతే రక్షణ లేదో వాళ్ళందరినీ రక్షించు ప్రభువా, కనికరం చూపించు నాయన. దేవా, ప్రభుత్వ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన దక్షత దయచేయండి ప్రభువా. అయ్యా, పేద ప్రజలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన కనికరం చూపించమని బ్రతిమాలుకుంటున్నాను. దేవా, ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన, డేవిడ్ శ్రీనివాస్ గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి ప్రేయర్ మొబిలైజేషన్ బట్టి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. నా ప్రభువా, రానున్న దినాలను కూడా నా ప్రభువా బహుగా వాడబడడానికి కృప చూపించండి. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.